డెవలప్మెంట్ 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 అని మీరు అంటున్నారు కదా, మీరు చైర్మన్ అయిన తర్వాత ఎక్కడెక్కడ ఏ ఏ వార్డ్స్కి ఎన్నెన్ని ఫండ్స్ తీసుకొచ్చిరో, మీరు ఐదేళ్ల లోపల ఏమేమి వర్క్స్ చేసిరో చెప్పండి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఇంటికి రేషన్ కార్డు ఇచ్చింది, ప్రతి మహిళకి సిలిండర్ ఉచితంగా ఇచ్చింది, అలాగే కరెంటు రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ ఇచ్చింది. అదే మేము ఇన్ని వర్కులు చేస్తున్నా కూడా మీకు అది కనిపించట్లేదా? రైతు భరోసా ఇచ్చింది, ఇంకేం కావాలండి మీకు? అలాగే మీరు ఇవన్నీ చెప్తున్నారు కదా, కాంగ్రెస్ ప్రభుత్వం అసలు ఏం చేయలేదు, మోసపూరితం చేస్తుందని. మోసం చేసి గెలిచిన మీ కేటీఆర్ పద్మశాలీలకు రెండు వందల డెబ్బై కోట్లు ఎగ్గొట్టిపోతే మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి వాళ్ళకు బాకీ పడ్డ అప్పులు చెల్లించింది. వాళ్ళకి చెల్లించి వాళ్ళకి కనీసం తినడానికి తిండి లేని స్థితి నుండి వాళ్ళు ఇప్పుడు బ్రతుకుతున్నారంటే కారణం మా కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టినదే. మీరేమంటున్నారు? ఇప్పుడున్న నేతన్నలు కొందరు మొన్న మీకు వాళ్ళు పత్రికా ముఖంగా మీడియా ముఖంగా కూడా చెప్పారు, మాకు పని లేని పరిస్థితి నుండి పని చేయలేని పరిస్థితికి వచ్చినామంటే ఈ ఈ పని కాంగ్రెస్ ప్రభుత్వమే, మా కాంగ్రెస్ ప్రభుత్వమే అన్నం పెట్టిందని చెప్తున్నారు. మీరు అది చూడట్లేదా? మీకు ఏమున్నా ఎక్కడ రోడ్డు పోస్తే నాకెంత మిగులుతుంది, ఎక్కడ ఏ వర్క్ చేస్తే నాకెంత మిగులుతుంది తప్పించి మీరు సిరిసిల్లాకి చేసింది ఈ ఐదేళ్లలో శూన్యం. నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు two thousand fourteen to nineteen నేను కౌన్సిలర్గా వర్క్ చేసిన. నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నా వాటికి దాదాపు రెండు కోట్ల రూపాయల వర్క్స్ తీసుకొచ్చాను నేను. అది మీరు కాంట్రాక్టర్ దగ్గర సబ్ కాంట్రాక్ట్ తీసుకొని ఆ రోడ్లు మీరు పోసిరు, కనీసం చెప్పులు లేకుండా రోడ్ల మీద నడవలేని పరిస్థితి. ఒక్క సంవత్సరం లోపలనే మొత్తం కంకర తేలింది. దేనికంటే మీరు కాంట్రాక్ట్ల కోసమేనా వర్క్ చేసేది? ఏ ఎక్కడ మీ ఎమ్మెల్యే ఎక్కడ గెలిస్తే రెండు రోజులు సిరిసిల్లాలోనే ఉంటారని చెప్పేసి అప్పుడు మాట ఇచ్చారు కదా, మరి ఏది? కానీ మా మహేందర్ అన్న నాలుగు సార్లు ఓడిపోయినా కూడా నియోజకవర్గ అభివృద్ధి కోసం వారానికి రెండు రోజులు ఇక్కడే ఉంటూ మన సిరిసిల్లకి ఏం కావాలో అవన్నీ తీసుకొస్తున్నారు. మీరు అది గ్రహిస్తలేరా? మీకు కనిపించట్లేదా? అంటే రోడ్స్ మోర్లు అయితేనే మీకు డెవలప్మెంట్, నేతన్నలకు జీవనోపాధి ఇచ్చింది మీకు కాదు. ఎందుకంటే మీరు అసలు అసలు నేతన్న కాదు, నేతన్నలు అక్కడ ఉన్నారు, వాళ్ళని అడగండి చెప్తారు. మీరు చెప్తే ఎవరేం చేస్తారో మీకు కూడా తెలుస్తుంది. మీకు మర్యాద ఇచ్చిన రోజులు మీరు మాకు మర్యాద ఇస్తే మీకు మర్యాద ఇస్తాం. మీరు మాకు మర్యాద నా పేరు తీసిరు కాబట్టి నేను ఇప్పుడు ఇవన్నీ బయటకు తీసుకురావడం జరిగింది. ఇంకా మున్సిపల్కి వెళ్ళి మేము ఏమేమి ఉన్నాయో మీ లొసుగులన్నీ తీసి బయటకు తీసుకొచ్చి మిమ్మల్ని నిలదీయడానికి మేము సిద్ధంగా ఉంటామని తెలియజేస్తున్నాను. మీరు ప్రజలని, మన వార్డు ప్రజల్ని మోసం చేసి కొబ్బరికాయలు కొడుతున్నారు, మా డెవలప్మెంట్స్ వాళ్ళు తీసుకొని వర్క్ చేస్తున్నారని చెప్తున్నారు కదా. ఎవరండి మీరు మోసం చేసింది? ప్రజల్ని మోసం చేసింది ఎవరు? మీరు. మీ నీచమైన బుద్ధులే మిమ్మల్ని మోసం చేస్తున్నారు. మేము ఒకటి చెప్తున్నాం, మీరు అసైన్డ్ భూములు ఆక్యుపై చేసుకొని చిక్క చిప్పకూడు తిన్న జీవితాలు మీ, అసాంఘిక కార్యక్రమాలు చేస్తూ లాడ్జుల్లో దొరికిన బ్రతుకులు మీ, మున్సిపల్ లేఅవుట్లో ఇల్లు కట్టుకొని ఎంజాయ్ చేస్తున్న జీవితాలు మీరు మీరా మా గురించి మాట్లాడేది? నేను రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి మచ్చ లేకుండా బ్రతుకుతున్నాను నేను, నా భర్త కానీ. మేము ఎలా వచ్చామో అలాగే దిగిపోవడానికి మేము రెడీగా ఉన్నాం. మీ దిగిపోయేటప్పుడు మా మీద ఎట్లాంటి మచ్చ లేకుండా మేము దిగిపోతాం. అంతేగాని మీలాగా మోసం చేసింది వ్యవస్థ కాదు మాది. ఇప్పుడు మీరు అంటున్నారు కదా, మీరు ఏం చేసిర్రు ఏం చేసిర్రు అని. మీరు తినండి, మీ తమ్ముళ్ళకు వాళ్ళకి రేషన్ కార్డులు ఉన్నాయి కదా, మీరు తినే అన్నం ఎక్కడి సన్నమన్నం మా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందే. విన్నారా? మా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చి ఇచ్చినప్పుడు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు, ప్రతి నేతన్న కానీ ప్రతి రైతు, ప్రతి వ్యక్తి కూడా చాలా సంతోషపడుతున్నారు. సన్నబియ్యం ఎవరైతే ఉన్నత వర్గాలు తినే తిండి మనం తింటున్నామని ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు. అది గమనించుకొని మాట్లాడండి.